ఏంటిలాగా మొత్తం బాడీ అంతా వైర్లు వైర్లు, ముక్కులో వైరు, చెస్ట్ మీద వైరు అన్నీ అనుకుంటున్నారు. ఇది స్లీప్ స్టడీ అండి. స్లీప్ స్టడీ ఏంటంటే ఒక్కొక్కసారి ఏంటంటే సరిగ్గా నిద్ర పట్టదు చాలామందికి, ఆరు గురక ఉంటూ ఉంటుంది, ఊపిరి ఆడకుండా అని లెగుస్తూ ఉంటారు. సో మార్నింగ్ అంతా డ్రౌజీగా ఉంటుంది. ఇలాగా నిద్ర ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చిన వాళ్ళకి స్లీప్ స్టడీ అనేది చేస్తామన్నమాట. ఏంటి, ఆక్సిజన్ లెవెల్ సరిగా ఉన్నాయా, మజిల్ యాక్టివిటీ సరిగా ఉందా, చెస్ట్ మూమెంట్ సరిగా ఉన్నాయా, ఇవన్నీ చూస్తాం అన్నమాట. రికార్డింగ్స్ అన్నీ చూసిన తర్వాత వాళ్ళకి ఏం ప్రాబ్లం అనేది తెలిసిపోద్ది. సో దాని ప్రకారం ట్రీట్మెంట్ ఉంటుందండి. ఐదర్ సిప్యాప్ అయినా ఇస్తాం ఒకవేళ స్నోరింగ్ పేషెంట్స్ అయితే. బీపీ ఉన్న వాళ్ళకి స్నోరింగ్ ఉంటే స్నోరింగ్ కంట్రోల్ చేస్తే బీపీ తగ్గిపోతుంది అండ్ 77%. అండ్ డయాబెటీస్ చాలా వరకు అలా చాలా కండిషన్స్ ఉన్నాయండి. హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. ఒకవేళ స్నోరింగ్ ఉంటే it can be manage or it can be completely cured. Snoring can be cured completely.